చరణ్ టీవీకి స్వాగతం. బాకీ పత్రాలతో వినూత్న ప్రచారం. నారాయణఖేడ్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మహారెడ్డి భూపాల్ రెడ్డి, నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి మున్సిపాలిటీలో వార్డులు తిరుగుతూ ఎన్నిక ప్రచారం చేస్తూ ఓటర్లను ఆకట్టుకుంటున్నారు. నర్సాపూర్ మున్సిపాలిటీలోని రెండవ, పన్నెండవ వార్డుల్లో, అలాగే నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఖేడ్లోని పలు వార్డుల్లో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ ఇచ్చిన హామీలను విస్మరించిందని ఓటర్లను చైతన్యం చేస్తున్నారు. ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, నారాయణఖేడ్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి వేరువేరుగా నిర్వహించిన సమావేశంలో ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పన్నెండు హామీలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేస్తుందని, మళ్లీ ఇప్పుడు ఓట్లు అడిగేందుకు వచ్చే నాయకులను నిలదీయాలని సూచించారు. కాంగ్రెస్ చేసిన మోసాలను స్థానికులకు వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్, స్కూటీలు ఇవ్వకుండా ప్రభుత్వం ప్రజలను నమ్మించి నట్టేట ముంచిందని విమర్శించారు. వీరి వెంట లోకల్ లీడర్లు ఉన్నారు.
మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు మా నెలకు. మీకు వస్తున్నాయా రెండు వేల ఐదు వందలు ప్రతి నెలకు?
రాలేదు సార్.
రాలేదు కదా. ప్రభుత్వం మీకు అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు బకాయి పడ్డది. ఒక నెలకు ఇరవై ఐదు వందల చొప్పున ఇరవై ఐదు నెలలకు అరవై అరవై రెండు వేల ఐదు వందల రూపాయలు బకాయి పడ్డది. ఇట్లా అట్లనే వృద్ధులకు, బీడీ కార్మికులకు అందరికీ యాభై వేల రూపాయలు బకాయి పడ్డారు. దివ్యాంగులకు యాభై వేల రూపాయలు బకాయి పడ్డారు. మరి కళ్యాణ్ పెళ్ళిళ్ళైతే మీ ఇంట్లో పెళ్ళి అయితే కళ్యాణ లక్ష్మికి ఒక తులం బంగారం బాకీ పడ్డారు. మీ ఇంట్లో పిల్లలు చదువుకునే పిల్లలు ఉంటే వాళ్ళకు స్కూటీలు ఇస్తామన్నారు, అది స్కూటీ బాకీ పడ్డారు. వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల కోట్లు బాకీ పడ్డారు. రైతు భూమి ఉంది మీకు?
అవును.
ఉంది కదా భూమి. రైతు భరోసా ఇస్తున్నారు కదా. రైతు భరోసా నాలుగు ఎకరాలకు ఒక లక్ష పన్నెండు వేల రూపాయలు ప్రభుత్వం బాకీ పడ్డది. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఐదు వందల రూపాయలు ఎకరానికి బోనస్ ఇస్తామన్నారు వడ్లకు. ఆ బోనస్ అది మొత్తం కలిపితే ఇప్పటి వరకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఎకరానికి బాకీ పడ్డారు. రైతు కూలీలకు ఉపాధి హామీ పథకంలో వాళ్ళకి పన్నెండు వేలు ప్రతి సంవత్సరం ఇస్తామన్నారు, ఇరవై నాలుగు వేలు బాకీ పడ్డారమ్మా. ఈ రకంగా నిరుద్యోగ యువతకు వాళ్ళకు నాలుగు వేలు నెలకు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, తొంభై ఆరు వేలు బాకీ పడ్డారు వాళ్ళకు ఒక్కొక్కరికి. విద్యా.